congress పార్టీ ఎన్నికల్లో బీడీ కార్మికులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు nizamabad జిల్లా బాన్సువాడలో నిర్వహించిన ఆందోళనలో బహుళజన బీడీ కార్మిక రాష్ట్ర అధ్యక్షుడు సిద్దిరాములు పాల్గొన్నారు. బీడీ కార్మికుల పెన్షన్ కట్ ఆఫ్ డేట్ ఎత్తివేసి బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకు 4000 జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
భృతి ఇస్తా, నన్ను అధికారంలో తీసుకురమ్మన్నాడు. ఎప్పుడు? 2014లో. మనం తెలంగాణ పడగొట్టి తెచ్చిండు kcr అనే ఉద్దేశంతో మనం kcr పట్టం కట్టినాం. ఒక ఏడాది దాకా ఇయ్యలేడు. మళ్ళీ మనం యూనియన్లుగా kcr ఎన్నికలలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా అని మన యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చాలా చేసినాం. అప్పుడు మీటింగ్లు పెడితే కూడా చాలామంది ఈ సిద్ధరామన్నకి ఏం పని లేదు, ఆడు ఇస్తాడా మనం కట్టుకుంటామా అనేది కొంతమంది మాట్లాడారు. అట్లా మనం కొట్లాడంగా కొట్లాడంగా 2015 మార్చిలో 1000 రూపాయల జీవన భృతి చాలు చేసిండు. ఈ 1000 రూపాయల జీవన భృతి మన తెలంగాణ రాష్ట్రంలో మీలాంటి వాళ్ళు 7,20,000 మంది ఉన్నారు. బిడీలు చేసేటోళ్ళు, పిఎఫ్ నెంబర్ ఉన్నోళ్ళు 7,20,000 మంది. అంటే 720 కోట్ల బడ్జెట్ కేటాయించాల. ఎప్పుడు? 2014లో 720 కోట్ల బడ్జెట్ కేటాయించాల. కేటాయిస్తే తలా 1000 రూపాయలు వచ్చేది. అప్పుడు ఏం చేసిండు kcr స్టార్టింగ్లో? అత్తకిస్తే కోడలికియ్యా, కోడలికిస్తే అత్తకియ్యా అని కొర్రీలు పెట్టిండు. ఒక ఇట్లా ఒకటే పింఛన్ అన్నాడు, రకరకాలుగా పెట్టిండు. అమ్మ ఇదేమి లొల్లి, 1000 రూపాయల భూమిలో పోను, ఈ అత్తలందరినీ లొల్లి పెట్టి ఎల్లగొడితే అవమానం భరించలేక అక్కడక్కడ చెర్లల్లా బాయిలల్లా ఉరేసుకొని చచ్చిపోయారు. ఇది వాస్తవమైన పరిస్థితి అని మళ్ళీ మనం కొట్లాడితే నీ ఇంట్లో ఐదుగురు ఉన్నారు, మా ఒక్కళ్ళకి ఎందుకు ఇయ్యవు? ఐదుగురు అంటే kcrకు 2,75,000 జీతం, కవితకు జీతం ఎంపీ, తర్వాత కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కుమార్. kcr కుటుంబంలోనే నెల వచ్చిందంటే 2,75,000 జీతం. అంటే ఐదుగురికి ఎంత అయితే లెక్క చేయరు, దాదాపు 12-13 లక్షలు నువ్వు తీసుకుంటున్నావు. మా ఒక్కలకు ఇంట్లో ఒకటే ఇస్తా అంటే ఇదేం న్యాయం అని అట్లా అంటే అప్పుడు ఏం చేసిండు, మళ్ళా ఈ కొర్రీ తీసేసి, అమ్మ ఈ కొర్రీ తీసేసి అందరికి ఇస్తా అని చెప్పేసి 2014 ఫిబ్రవరి 28 దాకా పిఎఫ్ నెంబర్ ఉన్న వాళ్ళకే ఇస్తా అని అట్లా కట్ ఆఫ్ డేట్ పెట్టిండు. అది మెల్లగా మెల్లగా 2018 దాకా జరుపుకొచ్చింది. మళ్ళీ 2018లో ఏం చేసిండు, ఇప్పుడు మళ్ళీ నాకు ఓటేది మీ అందరికీ 2016 రూపాయలు ఇస్తాను. కరెక్టే కాబట్టి మళ్ళీ మనం 2018లో కూడా మళ్ళీ కారు గుర్తు kcr పట్టం కట్టింది.
ఏం చేసిండు, 2018 నుంచి 2023 దాకా జరుపుకుంటూనే వచ్చిండు. మళ్ళా తిరిగి ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి. అప్పుడే మనం 2023లో మనం హైదరాబాద్లో 2023లో మళ్ళీ మనం kcr ఇచ్చిన మనం నిలబెట్టుకోవాలా, రేపు ఎవడన్నా అధికారంలోకి వచ్చినా మాకు 2016 2014 ఫిబ్రవరి 28వ తారీఖు కటాఫ్ డేట్ తొలగించి ఎలాంటి ఆంక్షలు లేకుండా జీవనభృతి ఇవ్వాలనేది మనం హైదరాబాద్లో మీటింగ్ పెట్టినాం. దానికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి revanth reddyని కూడా మనం ఆనాడు పిలిచినాం. అన్ని పార్టీల లీడర్లను కూడా హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గరికి మీరు రేపు ఎన్నికలల్లా గెలిస్తే మా కార్మికులకు ఏం చేస్తారు అని రెండు ముచ్చట్లు చెప్తుర్రండి అని పిలిచినాం. కానీ మన దురదృష్టం ఏంటంటే ఆ రోజు అదే రోజు సోనియా గాంధీ, rahul gandhi హైదరాబాద్కు వచ్చారు. రావడం మూలంగా మన మీటింగ్కు వీళ్ళు రాలేరు, revanth reddy రాలేడు, సీతక్క ఆఖరి సీతక్కని పంపిస్తా కానీ సీతక్క రాలేదు. అంటే ఈ విషయం ఎందుకోసం చెప్తున్నా అంటే ఆనాడు మన మీటింగ్కి వస్తే ఈ విషయం మనం చెప్పేవాళ్ళం. ఏమని, ఇవాళ kcr ఇచ్చేటువంటి 2016 రూపాయలు ఈ ఫిబ్రవరి కటాఫ్ డేట్ పెట్టిండు, తర్వాత 100 మందిలో ఒరిజినల్గా 30 మందికి వస్తున్నాయి, ఇంకా 30 మంది డూప్లికేట్ వాళ్ళకి వస్తున్నాయి. ఇక తెలుసు ఎట్లా వస్తున్నాయి డూప్లికేట్లు, రాజీనామా చేసిన వాళ్ళు, లీడర్ల భార్యలు, రకరకాల ఫ్యామిలీలకు వస్తున్నాయి. ఇంకా 30 మంది 2014 తర్వాత పిఎఫ్ నెంబర్ వాళ్ళకి రావడం లేదు అని నేను చెప్పినట్టు ఈ 30 ఈ విషయము ఈ డూప్లికేట్ వాళ్ళని 30 మందిని తొలగించి ఇంకో 30% బడ్జెట్ కేటాయిస్తే అందరికీ 2016 రూపాయలు వస్తాయి. ఇది మీరు అధికారంలోకి వస్తే చెయ్యాలని మనం ముఖ్యమంత్రిని రేపు ఏ పార్టీ అయినా వస్తే ఇది చెయ్యాలని మాట తీసుకున్నామని పిలిచినాం. కానీ ఆ రోజు అమ్మ నేను మాట్లాడేది అర్థమవుతుంది కదా, ఆ రోజు మనం మీటింగ్కి రాకపోవడం మూలంగా ఈ సబ్జెక్టు ఆయనకు అర్థం కాలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళా అమ్మ మరి ఏదైనా మన ఉసురు తలిగి టీఆర్ఎస్ ప్రభుత్వం భూమిలో పోయింది. మరి ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం ఏమన్నది, ఈ ప్రభుత్వం వచ్చేటప్పుడు కూడా kcr ఇచ్చే బోడీ 2016 రూపాయలు కాదు, నేను 4000 ఇస్తా అని చెప్పిండు. అమ్మా నేను 4000 ఇస్తా, మహిళలు అయితే 2000 2500 ఇస్తా, ఇంటికాడ ఖాళీగా కూర్చున్న వాళ్ళకు 2500 ఇస్తా, బిల్లులు చేసే వాళ్ళకు 4016 ఇస్తా అన్నాడు. మరి ఇప్పుడు మనం ఈ 3 నెలలు 6 నెలలు కొట్లాడదామంటే నిన్నటి దాకా ఎన్నికలే, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయంటే మొన్నటి దాకా పార్లమెంట్ ఎన్నికలు, ఎన్నికల కోడ్ మీద కాలం జరుపుకుంటూ వచ్చిండు. మళ్ళీ ఇప్పుడు రేపో మాపో సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికల కోడ్ కాబట్టి నేను అమలు చేయలేకపోతున్నా అంటాడు. మరి నిన్న పెట్టిన బడ్జెట్లో 2 లక్షల కోట్ల పైన అమ్మా 2 లక్షల కోట్ల రూపాయల పైన బడ్జెట్లో మన కార్మికుల వాటా ఏంటి అనేది ఇవాళకి తేల్చలేడు. అంటే మనకి ఎంత కేటాయించాలా? 1500 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయిస్తే 2014 ఫిబ్రవరి 28వ తారీఖు కటాఫ్ డేట్ను తొలగించి అందరికీ 4016 రూపాయలు రావాలంటే 1500 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించాలి. మరి ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలు జరిగేలోపు మన కార్మికుల వాటా ఎంత కేటాయించారో తెలుస్తుంది. నేను చెప్పినట్టు 1500 కోట్ల రూపాయలు డబ్బులు వస్తే ఇప్పుడు అందరికీ కొత్త వాళ్ళకు రాని వాళ్ళందరికీ కూడా వస్తాయి. ఒకవేళ రాకపోతే మళ్ళా మనం లొల్లి చాలు చేయక తప్పదు. కాబట్టి ఈ విషయంలో కూడా మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలా. ఎందుకోసం అంటే జనరల్గా ఏమనిపిస్తుంది, అరే ఈ మీటింగ్ పోతున్నాం, ఆ మీటింగ్ పోతున్నాం, దరఖాస్తులు జిరాక్సులు చేసి ఇస్తున్నాం, ఇప్పటికి రాలేదు, ఇక మళ్ళీ వాళ్ళు నిరాశ చెందద్దు. ఏదైనా కొట్లాడకుండా రాదు. అమ్మాయినా అడగంది. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారనుకో, ఏడుస్తారనుకో, ఏం కావాలంటాడు? బిస్కెట్ ప్యాకెట్ కావాలంటాడు. బిస్కెట్ ప్యాకెట్ 10 రూపాయలు కావాలా? బిస్కెట్ ప్యాకెట్ 10 రూపాయలు ఇవ్వలేరా, చాక్లెట్ కొనుక్కొచ్చుకొని 2 రూపాయలు ఇస్తావు. అప్పుడు వాడు గిన్నె నేల కొట్టేది, ఆ పోయి షాప్లో పోయి తెచ్చుకుంటాడు.